సభా వేదిక ముందు ఆసీనులైనటువంటి సోదర సోదరీమణులకు ముందుగా ఈ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నేను రెండు విషయాలు మీతో మాట్లాడదలుచుకున్నాను. Number one, what is the importance of this International Human Rights Day and what is its relevance to Indian context? అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం యొక్క సిగ్నిఫికెన్స్, ప్రాముఖ్యత ఏంటి? ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారతదేశం యొక్క ఈ హ్యూమన్ రైట్స్ క్వాలిటీ ఏ విధంగా ఉందన్నది మీతో మాట్లాడదలుచుకున్నాను. Because మనలో చాలామందికి కూడా విద్యావంతులు ఉన్నాం, ఆలోచన శక్తి ఉన్నటువంటి వాళ్ళం ఉన్నాం, అంతేకాకుండా సమాజాన్ని సంస్కరించే జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళం ఉన్నాం, శాస్త్రీయ దృక్పథం ఉన్నటువంటి వాళ్ళం ఉన్నాం. కాబట్టి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఏదైతే నేరో మైండెడ్ వ్యూస్ ఉన్నాయో, ఇప్పుడే మన మిత్రుడు చెప్పాడు, మతాలు సంస్కృతులకు అతీతంగా మానవ హక్కుల గురించి ఆలోచన చేయాల్సినటువంటి సమయం. మరి దీని యొక్క ఇంపార్టెన్స్ రెండవ ప్రపంచ యుద్ధంలో జర్మనీలో హిట్లర్ నాజీలు చేసినటువంటి దురాఘాతాలు, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల పర్యవసానంగా ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కలిసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ పదవ తారీఖున అంతర్జాతీయ మానవ హక్కుల వేదికను ఒకటి యుఎన్డిఆర్ ఇది ఏర్పాటు చేయాలని వారు నిర్ణయం తీసుకున్నారు. తర్వాత పంతొమ్మిది వందల యాభైలో దీన్ని అఫీషియల్గా ప్రపంచమంతా కూడా దీన్ని అబ్జర్వ్ చేయడం ప్రారంభించారు. ఈ మానవ హక్కుల దినోత్సవం the two thousand twenty four theme of International Human Rights Day is equality for all. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి సమానత్వమే కాకుండా social justice and equality in all spheres of life, ప్రజా జీవనంలో అన్ని రంగాలలో కూడా అందరికీ సామాజిక న్యాయం, సమానత్వం ఉండాలన్నటువంటి ఒక థీమ్ ఈ two thousand twenty four Human Rights డేకు ఇవ్వడం జరిగింది. మరి ఈ థీమ్ ప్రకారం ఏ విధంగా మానవ హక్కుల పరిరక్షణ జరగాలి? ఈరోజు మనవాడు రవి చెప్తా ఉన్నాడు, ప్రవీణ్, పుట్టిన ప్రతి మనిషికి కొన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి.
అదేవిధంగా ఇంతకుముందు మిత్రులు చెప్పినట్లు అదే కాకుండా సమాజంలో మనిషిగా పుట్టిన తర్వాత ప్రతి మనిషికి కూడా ఆత్మ గౌరవంతో, ఒక సెల్ఫ్ సస్టెనెన్స్, స్వయం కృషితోని అందరితో సమానంగా ఎటువంటి తరతమ భేదాలు లేకుండా స్వేచ్ఛ సమానత్వాలతో జీవించేటువంటి హక్కు యూనియన్ మరి ఈరోజు United Nations Human Rights Commission అని ఒకటి ఉన్నది. ఈ దేశాల్లో ఉన్నటువంటి, సభ్య దేశాల్లో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలలో హ్యూమన్ రైట్స్ ఇండెక్స్, మా జాతి మానవ హక్కుల సూచిక ఏ విధంగా ఉంది, దీనికి దాదాపు ఒక పన్నెండు అంశాలను పరిగణనలోకి తీసుకుంటారు. ఈ పన్నెండు అంశాల్లో ఏదైతే మరి డిఫెక్ట్ ఉంటుందో ఈ పన్నెండు అంశాలంటే మీరు ఉదాహరణకు తీసుకోండి, political freedom. India is a multiple parties democracy. మనకు రెండు పార్టీల ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం కాదు. And we claim and we boast that it is the biggest democracy in the world, world biggest democracy అని మనం గర్వంగా చెప్పుకుంటున్నాం. మరి ఈ నేపథ్యంలో political freedom, equal opportunities for all, religious and cultural freedom, freedom of expression, freedom of religion and freedom of avocation, అంటే freedom of profession and freedom of meeting and freedom of dissent. అసంతృప్తి అంటే ప్రభుత్వ పాలనా విధానాలపైన వ్యతిరేకించి దానిపైన అసంతృప్తి వెళ్ళగలిగేటువంటి ఒక హక్కు. This is also a human right, it's a fundamental right. మరి ఇవన్నీ ఇలాంటి దాదాపు అదేవిధంగా ఎకనామిక్ ఫ్రీడమ్ మనిషికి, తర్వాత educational freedom, opportunities for all sections of people in all in all spheres of life, అన్ని జీవితంలోని అన్ని రంగాలలో అందరికీ సమానమైనటువంటి అవకాశం. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు social freedom, freedom of expression, personal liberty and equality and freedom of religion and freedom of advancing or propagating your own beliefs without hurting the sentiments of the other people. ఇవన్నీ కూడా comes under the category of the index, the index which United Nations has formulated to test the freedom index, the freedom levels of each and every country among member nations. నూట యాభై ఐదు దేశాలపైన, నూట ఎనభై తొమ్మిది దేశాలపైన ఉన్నటువంటి ఈ యొక్క దీనిలో అందరూ కూడా యూనివర్సల్ రైట్స్ డిక్లరేషన్, ఆ డిక్లరేషన్ ఆమోదించినటువంటి ప్రతి దేశము మరి ఆ దాంట్లో భాగస్వామిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ప్రాథమిక హక్కులు కలిగి స్వయంగా ఆత్మగౌరవంతో సమానంగా బ్రతికేటువంటి హక్కు అనేది it's a birth right.
Human right. So మానవ హక్కులు, తర్వాత fundamental rights, social rights, constitution rights, ఇవన్నీ మనం డిస్టింగ్విష్ చేసుకుంటా పోతే నేను చెప్తాను, ఈరోజు ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నా, the Indian Constitution is the best epitome of the expression of the human rights in all spheres of life. The father of the Indian Constitution, Baba Saheb Ambedkar, has studied all the systems, social, political, religious and cultural system of each and every country in the world and prepared a best constitution that suits to all sections of the people irrespective of their caste, religion, creed, language and the place. So ఇంత పటిష్టమైనటువంటి ఒక భారత రాజ్యాంగం, దానిలో ముఖ్యంగా మానవ హక్కులకు అత్యంత ప్రాధాన్యమిచ్చినటువంటి రాజ్యాంగం ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది భారత రాజ్యాంగం అన్నది మనం బేసిక్గా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం. సో ఇప్పుడు నేను చెప్పిన కొన్ని పన్నెండు రకాల ఇండెక్సుల్లో మన యొక్క దేశం పరిస్థితి ఏంటి మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఎలా ఉంది, ఏం జరుగుతూ ఉంది? ఇటీవల కాలంలో అందరూ కూడా అసెస్ చేస్తూ అమ్నెస్టీ ఇంటర్నేషనల్ కానీ, అదేవిధంగా Union United Nations Human Rights Commission కానీ ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క గ్రేడ్ ఇస్తూ ఉన్నారు. మరి దురదృష్టవశాత్తు వాస్తవం చెప్పాలంటే భారతదేశము ప్రపంచంలో ఒక పెద్ద ప్రజాస్వామిక దేశము, ఒక రాజ్యాంగబద్ధంగా పాలన చేసేటువంటి ప్రజాస్వామ్య పాలన కలిగిన దేశము. మరి ఈ యొక్క ఇండెక్స్లో ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ఇరవై రెండో సంవత్సరంలో తర్వాత నేటి ఇరవై మూడో సంవత్సరం వరకు very below from the highest standards, sixty sixth place out of hundred place. Maldives ఎలాంటి దేశాలతో ఉన్నాం మనం? మనం మాదిరిగా ఉండాలా, ఇది మనం మాదిరిగా ఉండాలి. బట్ అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు ఎక్కడ అగ్రభాగాన ఉండాల్సినటువంటి భారతదేశం యొక్క freedom index is at the lowest level, which every Indian citizen should be ashamed of. చదువుకున్న ప్రతివాడు, సామాజిక స్పృహ ఉన్న ప్రతి భారతీయుడు సిగ్గుతో తలవంచాల్సినటువంటి అవసరం. And then coming to the place of religious freedom, this is ninety fourth place in the hundred places. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం. యుఎన్ కమిషన్ రిపోర్టు డెఫినెట్ ఈ సూచికతో గత రెండు సంవత్సరాలుగా రెగ్యులర్గా రిపోర్ట్స్ ఇచ్చి it is cautioning the government of India. ఈరోజు మనం పేపర్లో చూస్తూ ఉన్నాం ఎటువంటి ప్లేస్లో ఉన్నాం మనం. ప్రపంచమంతా ఒక పక్క మనము గగ్గోలు పెట్టి ఒక పక్క ఈ పోని ఇండియా మీడియా ఫ్రీడమ్, మీడియా స్వేచ్ఛ is also one of the important components. మరి ఈ దేశంలో మీడియా ఎక్కడుందండి? ప్రపంచాన్ని ఈరోజు మరి ప్రభుత్వం యొక్క నిరంతరతో పోకడలను నిరంతరం విమర్శించేటువంటి మీడియా ఛానల్ కానీ పేపర్లను కానీ ఏం చేస్తున్నారు?
ప్రభుత్వ ఏజెన్సీలను దుర్వినియోగం చేస్తూ ఈడీలు, సిబిఐ, సిఐడి, ఈ విధంగా మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటి దాడుల ద్వారా వాళ్ళను బానిసలుగా చేసుకొని ఈరోజు N D T V is the classic example. N D T V was one of the most independent media channel in the in the world till two thousand twenty till two thousand twenty. Now what it has become? Who has owned it? Who has taken over it? ఆ విధంగా అన్ని మీడియా సంస్థలన్నీ కూడా, వెదర్ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ సమస్తము కూడా ఈరోజు ఆటో ఈరోజు ఆటోక్రాట్ చేతుల్లోకి పోయాయి. ఈరోజు ఇండస్ట్రీ ఇండస్ట్రియలిస్ట్ చేతుల్లోకి పోయాయి. ఎక్కడ కూడా expression of dissent is being punished. Father Stan Swamy ఒక పెద్ద ఉదాహరణ. ఇటీవలనే చనిపోయినటువంటి ప్రొఫెసర్ సాయిబాబు నిస్వార్థంగా ప్రజల యొక్క హక్కుల కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళు, ట్రైబల్స్ యొక్క హక్కులను పోరాటం చేసినటువంటి వాళ్ళు, మానవ హక్కుల కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళు ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నారు ఈ దేశంలో? Where is the freedom in this country? ఈరోజు పొలిటికల్ అపోనెంట్స్ పైన ఎవరైతే నీ ప్రభుత్వ విధానాలను విమర్శిస్తారో వారిపైన మీరు ప్రభుత్వ ఏజెన్సీలను, చివరకు న్యాయ వ్యవస్థను కూడా దుర్వినియోగం చేసి ప్రజల యొక్క హక్కులను హరించేటువంటి వ్యవస్థ మరి ప్రభుత్వంలోని ఒక అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో నడుస్తూ ఉందంటే ఇది ఎంత బాధాకరమైనటువంటి విషయమో మనం అందరం కూడా ఆలోచించాలి. అందుకనే మొదట నేను చెప్పాను, న్యాయవాదులంగా, ఇంటలెక్చువల్స్గా మనం అన్నిటికీ అతీతంగా మనం ఈరోజు హ్యూమన్ రైట్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి we must assess, we must analyze and we must introspect how the world largest democracy is showing example to the other country. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. నియంతృత్వ పోకడలు నడుస్తూ ఉన్నాయి. ఒక పక్క కమ్యూనల్ మెజారిటేరియన్ హెగమెనిక్ ఆటోక్రాటిక్ రూల్ను ఇక్కడ ఈ దేశంలో స్థాపించాలన్నటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ప్రజల మానవ హక్కులను ఈరోజు హరించేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అమ్నెస్టీ ఇంటర్నేషనల్ అదేవిధంగా పేద ప్రజల కోసం, మానవ హక్కుల కోసం ఈరోజు మరి పనిచేసేటువంటి సంస్థలకు ఎటువంటి విరాళాలు లేకుండా ఈరోజు బంద్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరిని మతం పేరు మీద, కులం పేరు మీద విచక్షణ చూస్తూ నిరంతరంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పోకడలు నడుస్తూ ఉన్నాయి. లవ్ జిహాద్, యాంటీ కన్వర్షన్ లాస్, ఏం జరుగుతుంది? Bulldozer justice. And then why why should there be a justice? Why should there be a law? Why should there be a constitution? సొంత అజెండాలతో మొత్తము అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ మానవ హక్కులను హరించి వేస్తున్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్యంలో ఉండడం చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. This is the right time being intellectuals while celebrating this Human Rights Day. మనోడు చెప్పాడు, అన్నిటికంటే నువ్వు ఆలోచన చేయాల్సింది రేషనలిస్ట్ వ్యూ తీసుకోవాలా.
మతోన్మాదుల దృష్టి, మతోన్మాదుల యొక్క వలలో మనం పడకూడదు. మనమందరం కలిసి జీవిస్తాం. The Indian quality మనకు తెలుసు, అందరికీ తెలిసినది కదా, యూనిటీ ఇన్ డైవర్సిటీ. భిన్నత్వంలో ఏకత్వం అనేది విశిష్టమైనటువంటి భారతీయ లక్షణం. ఎన్ని మతాలు, కులాలు, సంస్కృతులు, భాషలను అందరం కలిసి we are Indians first in Indians last అని నినదిస్తాం. అటువంటి ఉన్నటువంటి ఈ యొక్క సమాజంలో ఎందుకు ఈ విభజనలు, ఎందుకు ఈ మత కల్లోలాలు, ఎందుకు ఈ విధమైనటువంటి మైనారిటీల పైన, అదేవిధంగా దళితులపైన, గిరిజనులపైన దాడులు, ఎందుకు రాజ్యాంగ హక్కులను మరి హరింపజేసేటువంటి పోకడలు, వీటన్నిటినీ ఒకటే ఒకటి దాన్నే మతాన్ని ఆయుధంగా వాడుకొని సమాజాన్ని విభజించి, సమాజంలో ఉన్నటువంటి వర్గాలను మతం పేరు మీద విభజించి, మరి ఆ విధంగా మతాన్ని దురి మతం ఎందుకండి? మతం వ్యక్తిగతం, మానవత్వం మానవత్వం యూనివర్సల్, విశ్వజనీనం. మతం వ్యక్తిగతం. నీ మతాన్ని నువ్వు నడుపుకో, నీ మతాన్ని ఆచరించుకో, నీ మతాన్ని ప్రచారం చేసుకో. కానీ నువ్వైతే ఏమైనా చేయొచ్చు, వేరే వాడు తన యొక్క మత సిద్ధాంతాలను ఎవరికైనా చెప్తానంటే దాని మీద దాడి చేస్తూ ఉన్నావు. This is not correct. Humanity must prevail over religious fanaticism అన్నటువంటి చాలా అవసరం. అది ప్రాథమికంగా మానవ హక్కుల ఉల్లంఘన, మామూలు కాన్స్టిట్యూషనల్ రైట్స్ కాదు, మానవ హక్కుల ఉల్లంఘన. కాబట్టి ఇటువంటి పోకడలను మనం while celebrating this day we must condemn it unequivocal. ఎటువంటి షరతులు లేకుండా బేషరతుగా ఇటువంటి నియంతృత్వ, మతవాద నియంతృత్వ పోకడలను మనం ఖండించాలా. అప్పుడే మనం నిజమైనటువంటి భారతీయ పౌరులమని అనిపించుకుంటాము అన్నది మనం ఆలోచన చేయాలి. మనం ఆలోచన చేయాలి. ఈరోజు రాజ్యాంగాన్ని మార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రాజ్యాంగానికి ఈరోజు మరి తప్పని తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. నిన్న ఒక చూసారా మరి, ఒక సిట్టింగ్ హైకోర్టు జడ్జ్, ఒక sitting high court judge, Allahabad high court judge ఏ విధమైన భాష మాట్లాడుతున్నాడు? రాజ్యాంగం పేరిట నువ్వు ప్రమాణం చేసి ఈ రాజ్యాంగాన్ని రక్షిస్తానని, రాజ్యాంగం ప్రకారం నా విధులు నిర్వహిస్తానని ప్రమాణం చేసినటువంటి ఒక sitting high court judge, constitutional court, చిన్న ట్రయల్ కోర్టు కాదు, కాన్స్టిట్యూషన్ కోర్టు జడ్జి ఏం మాట్లాడుతున్నాడు? మతోన్మాదాన్ని రెచ్చగొడతా ఉన్నాడు. మరి ఈ దేశంలో మా మతంలో మరి ఉన్నటువంటి సతీ సహగమనం, మా మతంలో ఉన్నటువంటి అంటరానితనం, దురాచారాలు ఎందుకు మేము రద్దు చేయాలా, మీరేమో ఎందుకు చేసుకుంటారు నలుగురిని? ఈ విధమైనటువంటి మాటలు ఒక కాన్స్టిట్యూషనల్ పోస్ట్ను మరి నిర్వహిస్తున్నటువంటి న్యాయమూర్తి మాట్లాడినటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉన్నది. దీన్ని మనం ఆలోచించాలి. ఇటువంటి వాటిని మనం తీవ్రంగా being a enlightened legal fraternity we must condemn it and we must write to the Chief Justice to take action against such people who are holding highest constitutional positions. That is the tribute that we can pay To the martyrs of freedom. రాజ్యాంగంలో ప్రభుత్వ స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వాళ్లకు తొత్తులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు మరి విలువలను గురించి మాట్లాడుతూ ఉన్నారు అనేది కూడా ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిణామం. This definitely violation of human rights and human rights charter, Human Rights Charter of United Nations, being a member of that U N Human Rights Commission, India is bound to follow. మరి నీ యొక్క ఇండెక్స్లో నీది లోయెస్ట్ ఉంటే అది దాన్ని సరిదిద్దుకోవాల్సింది పోయి విమర్శిస్తారు. దాన్ని సరిదిద్దుకోవాల్సింది పోయి ఈ పాలకులు విమర్శిస్తున్నారు. ఆ, మీరు మాకు మా మా ఇండియాని ఇట్లా మాట్లాడతారా, అట్లా మాట్లాడతారా? ఏం చేస్తాం? No freedom for the media. And you see, that is why the Constitution has given utmost independence to legal profession and Indian judiciary. It is, it is our responsibility. It is our responsibility. Leave aside your personal affiliations of religion, caste and everything. That's, that's, that's a different matter. But when it comes to the protection of constitutional rights of a common man and also the basic principles enshrined in the preamble of the Constitution, that is the basic structure, no court can strike out the preamble of the Constitution. మరి అటువంటి దాన్ని కూడా ఈరోజు తలవంపులుగా చేస్తున్నటువంటి పరిస్థితులు, మానవ హక్కుల ఉల్లంఘన యథేచ్ఛగా జరుగుతున్నటువంటి ఈ స్థితిలో మనం అందరం కూడా ఆత్మావలోకనం చేసుకొని let us let us awake to our social, political, constitutional and legal responsibility of protecting the human rights and as well as the Constitution. Unless this Constitution survives, no right will survive in this country. That my, that's my word. That's not only my word, every common citizen word this. మనసులో ఉన్నటువంటిది బయటికి చెప్పలేనటువంటి పరిస్థితులు. Expression of dissent is being suppressed in many ways. ఒకసారి వాడు ఎదురు తిరిగితే వాని మీద ఈడి పెడితే వాడు అవతల నీ పార్టీలో జాయిన్ అయితే కేసులన్నీ మాఫీ. ఎంతమంది లేరు ఈరోజు జరుగుతున్నాయి కదా, అలా జరుగుతూ ఉంది ఈ దేశంలో. కాబట్టి ఇది మన అతిపెద్ద ప్రజాస్వామిక దేశానికి ఇది తలవంపులు. ఇటువంటి టెండెన్సీస్ని మనం విమర్శ కర్బని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ మనవి చేస్తూ, ఎందుకంటే నాకు కేసులు పక్కన పెట్టారు, but the subject is very important. My friends for inviting me to this occasion and giving me this opportunity to express my feelings. It's not only my feelings, it's the feelings of majority of Indians here, and they are not able to open mouth. అదే ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం. కనీసం మనం ఆంధ్రప్రదేశ్లో మాట్లాడగలుగుతున్నాం. ఇదే పరిస్థితి నువ్వు నార్త్లో పోతే ఎట్లుంటుందో నేను చెప్పలేను. Thank you very much.